బైబిల్ ధ్యానంలో ఇప్పుడు నిర్గమా కాండము ముప్పై ఎనిమిదవ అధ్యాయము చదువుకుందాము మరియు అతడు తుమ్మకర్రతో దహన బలిపీఠమును చేశాను దాని పొడుగు ఐదు మూరలు దాని వెడల్పు ఐదు మూరలు అది చచ్చౌకమైనది దాని ఎత్తు మూడు మూరలు దాని నాలుగు మూలలను కొమ్ములను చేసెను దాని కొమ్ములు దానితో ఏకాండమైనవి దానికి ఇత్తడి రేకు పొదిగించను అతడు ఆ బలిపీట సంబంధమైన ఉపకరణములన్నిటినీ అనగా దాని బిందెలను దాని గరిటెలను దాని గిన్నెలను దాని ముండ్లను దాని అగ్ని పాత్రలను చేశాను దాని ఉపకరణములన్నిటినీ ఇత్తడితో చేశాను ఆ బలిపీఠము నిమిత్తము దాని జవ క్రింద దాని నడిమి వరకు లోతుగానున్న వల వంటి ఇత్తడి జల్లెడను చేశాను మరియు అతడు ఆ ఇత్తడి జల్లెడ యొక్క నాలుగు మూలలలో దాని మూత కర్రలుండు నాలుగు ఉంగరములను పోతపోసాను ఆ మోతకర్రలను తుమ్మకర్రతో చేసి వాటికి రాగి రేకులు పొదిగించను ఆ బలిపీఠమును మోయటకు దాని ప్రక్కలనున్న ఉంగరములలో ఆ మోతకర్రలు చనిపెను పలకలతో బలిపీఠమును గుల్లగా చేశాను అతడు ప్రత్యక్షపు గుడారము యొక్క ద్వారమున సేవింప వచ్చిన సేవకురాండ్ర అర్థములతో ఇత్తడి గంగాలమును దాని ఇత్తడి పీఠను చేశాను మరియు అతడు ఆవరణము చేశాను కుడివైపున అనగా దక్షిణ దిక్కున మూరల పొడుగు గలవి పేన నారవియునైన తెరలుండెను వాటి స్తంభములు ఇరువది వాటి ఇత్తడి దిమ్మలు ఇరువది ఆ స్తంభముల వంకులను వాటి పెండబద్దులను వెండివి ఉత్తర దిక్కుననున్న తెరలు మూరలవి వాటి స్తంభములు ఇరువది వాటి ఇత్తడి దిమ్మలు ఇరువది ఆ స్తంభముల వంకులను వాటి పెండబద్దలను వెండివి పడమటి దిక్కున తెరలు యాభై మూరలవి వాటి స్తంభములు పది వాటి దిమ్మలు పది ఆ స్తంభముల వంకులను వాటి పెండు బద్దలను వెండివి తూర్పు వైపున అనగా ఉదయపు దిక్కున యాభై మూరలు ద్వారం యొక్క ప్రక్కను తెరలు పదునైదు మూరలవి వాటి స్తంభములు మూడు వాటి దిమ్మలు మూడు అట్లు రెండవ ప్రక్కను అనగా ఇరు ప్రక్కలను ఆవరణ ద్వారమునకు పదునైదు మూరల తెరలు ఉండెను వాటి స్తంభములు మూడు వాటి దిమ్మలు మూడు ఆవరణము చుట్టూనున్న దాని తెరలన్నీ పేనిన సన్ననారవి స్తంభముల దిమ్మలు రాగివి స్తంభముల వంకులను వాటి పెండి బతులను వెండివి వాటి బోధలకు వెండి రేకులు పొదిగింపబడెను ఆవరణపు స్తంభములన్నీ వెండి బద్దలతో కోర్పబడిను ఆవరణ ద్వారపు తెర నీల దోంగ రక్తవర్ణములు గలదియు పేన సన్ననారతో చేయబడినదినైనా బుటాప్ అనేది దాని పొడుగు ఇరవై మూరలు దాని ఎత్తు అనగా వడల్పు ఆవరణ తెరలతో సరిగా ఐదు మూరలు వాటి స్తంభములు నాలుగు వాటి ఇత్తడి దిమ్మలు నాలుగు వాటి వంకులు వెండివి వాటి బోధలకు వెండి రేకు పొదిగింపబడను వాటి బద్దలు వెండివి మందిరమునకును దాని చుట్టూనున్న ఆవరణమునకును చేయబడిన మేకులన్నీ ఇత్తడివి మందిర పదార్థముల మొత్తము అనగా సాక్షపు మందిర పదార్థముల మొత్తము ఇదే ఇట్లు వాటిని యాజకుడైన అహరోను కుమారుడకు ఈతమారు లేవీయుల చేత మోషే మాట చూపున లెక్క పెట్టించెను యోధా గోత్రికుడైన హూరు కుమారు మనుమడును ఊరు కుమారుడునైనా బెసలేలు యహోగా మోషే కాజ్ఞాపించినదంతయు చేశను దాను గోత్రికుడును అహీసామకు కుమారుడునైనా అహోలీయావు అతనికి తోడయి ఉండెను ఇతడు చెక్కువాడును విచిత్రమైన పని కల్పించువాడును నీల దూమ్ర రక్తవర్ణములతోనూ సన్ననారుతోనూ బుటా పని చేయువాడునే ఉండెను పరిశుద్ధ స్థల విషయమైన పని అంతటిలోనూ పని కొరకు వ్యయపరచబడిన బంగారం అంతయు అనగా ప్రతిష్ఠింపబడిన బంగారు పరిశుద్ధ స్థలపు తొలము చొప్పున నూట పదహారు మనుగుల ఐదు వందల ముప్పది తొలములు సమాజములో చేరిన వారి వెండి పరిశుద్ధ స్థలపు తొలము చొప్పున నాలుగు వందల మనుగుల వెయ్యిన్ని ఐదు వందల డెబ్బై ఐదు తులములు ఈ పన్ను ఇరవై ఏండ్లు మొదలుకొని పై ప్రాయము కలిగి లెక్కలో చేరిన వారందరిలో అనగా ఆరు లక్షల మూడు వేల ఐదు వందల యాభై మందిలో తలకొకటికి తులము ఆ నాలుగు వందల వెండి మనుగులతో పరిశుద్ధ స్థలమునకు దిమ్మలు అడ్డతెరకు దిమ్మలను అనగా ఒక దిమ్మకు నాలుగు మనుగుల చొప్పున నాలుగు వందల మనుగులకు నూరు దిమ్మలు పోయబడిను వెయ్యిన్ని ఐదు వందల డెబ్బై ఐదు తొలముల వెండితో అతడు స్తంభములకు అంకులను చేసి వాటి బోదలకు పొదిగించి వాటిని పెండ పెద్దల చేత కట్టిను మరియు ప్రతిష్ఠింపబడిన ఇత్తడి రెండు వందల ఎనభై మనుగుల రెండు వేల నాలుగు వందల తొలములు అతడు దానితో ప్రత్యక్షపు గుడారపు ద్వారమునకు దిమ్మలను ఇత్తడి వేదికను దానికి ఇత్తడి జల్లడను వేదిక ఉపకరణములన్నిటిని చుట్టూనున్న ఆవరణమునకు దిమ్మలను ఆవరణ ద్వారమునకు దిమ్మలను ఆలయమునకు మేకులన్నిటిని చుట్టూనున్న ఆవరణమునకు మేకులన్నిటినీ చేశాను